దాదాపు 15 స్కూల్స్ నుంచి 1275 స్టూడెంట్స్, అందరూ గర్ల్స్ స్టూడెంట్స్. అంటే ప్రభుత్వ పరంగా చూస్తే 1275 స్టూడెంట్స్కి free education and residential facilities ఇస్తున్నారంటే చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే మీరందరూ చూస్తున్నారు, భారతదేశంలో ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళా శక్తి అని చెప్పి చాలా మాట్లాడుతుంటాం, కానీ ఇలాంటి ఫెసిలిటీస్, సౌకర్యాలు ఇచ్చి మంచి పద్ధతిలో చదువు చదివించి స్పోర్ట్స్ యాక్టివిటీస్కి అవకాశాలు ఇప్పిస్తూ ముందుకు సాగితేనే మన భారతదేశము ముందుకెళ్తుందని చెప్పి గట్టిగా నమ్ముతాను. ఈరోజు ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్లో ఆసిఫాబాద్, మంచిర్యాల అండ్ పెద్దపల్లి, ములుగు, భూపాలపల్లి నుంచి కూడా స్కూల్స్ నుంచి స్టూడెంట్స్ రావడం జరిగింది. ఈ సందర్భంగా నాకు కాకా వెంకటస్వామి గారు కూడా గుర్తొస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు నాకు చిన్నప్పటికెళ్ళి చెప్పేటోళ్ళు, ఎక్సర్సైజ్, డైలీ ఎక్సర్సైజ్ చేయాలా, ఎక్సర్సైజ్తో పాటు ఏదైనా ఒక స్పోర్ట్ ఆడాలని చెప్పి. ఎందుకంటే స్పోర్ట్స్ ఆడితేనే టీమ్ బిల్డింగ్, ఒకరికి సహకారం ఎట్లా ఇవ్వాలి, విన్నింగ్ అండ్ లూజింగ్ స్పిరిట్ అనేది కేవలము చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ ద్వారానే నేర్చుకోవచ్చు అని చెప్పి గట్టిగా నమ్మిన వారు, వారు అదే నాకు కూడా నేర్పించినారు. అందుకని చిన్నప్పటికెళ్ళి ప్రతి యాక్టివిటీ స్పోర్ట్స్లో చాలా దృష్టి పెట్టి నేను మా స్కూల్కి ఈ సందర్భంగా షేర్ చేస్తున్నాను. చాలామంది పిల్లలు ఉన్నారని చెప్పి నా స్కూల్ టీంలో క్రికెట్ కూడా ఆడేటోడిని నేను. మా కాలేజ్లో సింగపూర్లో టెన్నిస్ టీంలో కూడా నేను పాల్గొనడం జరిగింది. అంటే డెఫినెట్గా స్పోర్ట్స్ అనేది చాలా ముఖ్యము. ఇట్లాంటి అవకాశాలు, ఇంత మంచి ప్రోగ్రాం పెట్టి ప్రిన్సిపల్ వారు, టీచర్లు, ఇప్పుడే లోపల టీచర్లతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వీరందరితోటి కూడా మాట్లాడుతుంటే డెఫినెట్లీ పిల్లలకు మంచి సౌకర్యాలు ఇప్పిస్తూ మరి ఇంకెన్ని ఇట్లాంటి ప్రోగ్రామ్ చేయాలని చెప్పి ఆశిస్తూ, నా వంతు ఇప్పుడే ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, డెఫినెట్లీ హెల్ప్ చేయాలని చెప్పి, నా వంతు నా ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా డెఫినెట్గా స్కూల్కి నేను సహకరిస్తాను. ఏమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో కొన్ని కష్టమైన సిచ్యువేషన్లు కూడా చెప్పినారు ప్రిన్సిపల్ గారు, దాని మీద కూడా దృష్టి పెట్టి అది ఇమీడియట్గా సాల్వ్ అయ్యేటట్టు పనిచేస్తామని చెప్పి.
పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ గారికి, same for all faculty members, media personnels and all children, a very good afternoon to you all.
ఈ జోనల్ మీట్ స్పోర్ట్స్ సంబంధించిన మన లక్షెట్టిపేటలో జరుగుతున్నాయి. సో దానిలో ఎవరైనా కప్స్ గెలిచారో వాళ్ళకి హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్. దాంతోపాటు ఎవరైనా పార్టిసిపేట్ చేశారో మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఆ స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్లో ఖచ్చితంగా గెలవాలి అట్లా లేవు. మనకి మన 100% ఎఫర్ట్ పెడితే that is more than enough. And sports అంటే స్పోర్ట్స్ నుంచి మనం చాలా నేర్చుకుంటున్నాము. ఫస్ట్ అంటే డిసిప్లిన్. స్పోర్ట్స్ మెన్ ఎవరైనా డిసిప్లిన్గా ఉంటారో వాళ్ళే మంచి పర్ఫార్మర్ ఉంటారు. So I hope all children who are attending and who are participating it will inculcate the habit of discipline. దాంతోపాటు hard work. There is no substitute of hard works. And స్పోర్ట్స్లో A sports person ఎక్కువ ప్రాక్టీస్ చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు, వాళ్ళకి సక్సెస్ వస్తున్నాయి. సేమ్గా లైఫ్లో కూడా ఎవరైనా ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారు, they will get the all kinds of successes. Next, ఈ స్పోర్ట్స్లో అంటే ఒక మేజర్ లైఫ్ లెసన్స్ ఉంటుంది, that is team work. అంటే ఒక టీంలో అందరూ కలిసి పని చేస్తే మాత్రం మనకి మంచి రిజల్ట్ స్పోర్ట్స్లో వస్తుంది. సేమ్గా సమాజంలో కూడా అందరూ కలిసి పని చేస్తే సమాజం అభివృద్ధి జరుగుతుంది. రాష్ట్రంలో కూడా అందరూ కలిసి పని చేస్తే ఆ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. సేమ్గా దేశంలో కూడా అందరూ కలిసి పని చేస్తే మాత్రం అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు ఉన్న టైంలో ఎక్కడైనా మనకి ఎక్కువ there is certain kind of distractions for the society, like one segment of society being pitted against other section of society. ఈ స్పోర్ట్స్ అంటే ఒక మంచి దాని నుంచి దానికి మెసేజ్ ఇస్తుంది అంటే we should be united and we should work for the development. And last, sports నుంచి మనకి గెలిస్తే అంటే మంచిగా ఉంటుంది అట్లా లేవు. మనం ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సింది. And if we lose or if we gain, win, it's immaterial. సేమ్గా లైఫ్లో కూడా మనతోటి ఎంతవరకు పాసిబుల్ ఉన్నాయి అంత ఎఫర్ట్ చేయాల్సింది. సక్సెస్ వచ్చింది అంటే ఓకే, రాలేదు అంటే it is because of situation that success didn't happen. So that మనకి ఇప్పుడు ఉన్న టైంలో చిన్నపిల్లల నుంచి స్ట్రెస్ వస్తున్నాయి, ఆ స్ట్రెస్కి అవకాశం లేవు. మనకి ఎంతవరకు మనకి శక్తి ఉన్నాయి, ఎంతవరకు మనకి పాసిబిలిటీ, అంతవరకు ప్రయత్నం చేయాలి. అండ్ ఏమైనా